ఆకాశవాణిలో నాగసూరి బాణి సిగ్నేచర్ ట్యూన్ సంకేత సరాగం 9వ భాగం 20/4/24. నేటికి శ్రీపాద. రాజమండ్రిలో కందుకూరి వీరేశలింగం నివసించిన ఇంటిలోకి ప్రవేశించగానే శ్రీశ్రీ మహదానందంతో ఇల్లంతా పొర్లాడారని పెద్దలు వైఎస్ నరసింహారావు ఎంతో ఉత్సాహంగా వివరించారు. ఇది 2005 అక్టోబర్ ప్రాంతంలో ముఖాముఖిగా నరసింహారావు నాతో చెప్పిన విషయం ఇప్పుడు జ్ఞాపకం వచ్చింది. కారణం 2022 మే 17 రాజమండ్రిలో యాతగిరి శ్రీరామ నరసింహారావు కనుమూశారని మా మద్రాసు మిత్రుడు మేడిశెట్టి తిరుమల కుమార్ వర్తమానం పంపారు. వీరిద్దరూ యాతగిరి మేడిశెట్టి కలిసి మన వావిలాల పేరున ఒక పుస్తకం కూడా రాసిన సన్నిహితులు. ఆకాశవాణి స్టూడియోకు ఆహ్వానించిన పెద్దలు రావటం, రికార్డు చేయించి పంపడం ఒక సౌలభ్యం. ముఖాముఖి వారితో కలిసి చర్చించే అవకాశం ఉంటుంది. ఆఫీసుకు సంబంధించిన మిగతా పనులు చేస్తూనే ఇలాంటి ప్రముఖులు చెప్పే విషయాలు గమనించి బ్రాడ్కాస్ట్ కంటెంట్ తీరు తెలుగా మెరుగుపరచుకోవాలి. అయితే మన ఫీల్డ్కు వెళితే ఎక్స్పెక్టెడ్ విషయాలతో పాటు అన్ఎక్స్పెక్టెడ్ విషయాలు లభ్యమయ్యే అవకాశం బోలెడు. అయితే అది మనకున్న ఓపిక, ఆసక్తి, లోచూపును బట్టి ఉంటుంది. విశాఖ ఆకాశవాణిలో పనిచేస్తున్నప్పుడు 2005 అక్టోబర్లో రాజమండ్రిలో కొన్ని పరిచయాలు వగైరా ప్లాన్ చేసుకొని నేను మా టీంతో వెళ్ళా. ఒక 8 రికార్డింగులు ప్రణాళిక చేసుకున్నా. ఒక మిత్రుడు ఇంట్లో చేద్దామంటే కాస్త ఆలోచించి వీరేశలింగం నివసించిన ఇంటిలో రికార్డింగ్ చేద్దామన్నారు. తమాషా ఏమిటంటే అందులో ముగ్గురు నలుగురు రాజమండ్రి వాస్తవ్యులు కూడా మొదటిసారి కందుకూరి ఇంటిని ఆకాశవాణి రికార్డు కారణంగా మొదటిసారి చూడగలిగారు. అక్కడ రాజమండ్రి ప్రముఖులు వైఎస్ నరసింహారావు తన రికార్డింగ్లో కందుకూరి ఇంటి చరిత్ర, అక్కడికి వచ్చిన ప్రముఖులు తొలుత నార్ల వెంకటేశ్వరరావు రాసిన సంపాదకీయంతో ఆ ఇల్లు సంరక్షణ మొదలు కావాలి. అలా చాలా విషయాలు వివరంగా ఉత్సాహంగా చెప్పారు. రికార్డింగ్ తర్వాత గౌతమి సత్యాగ్రహ ఆశ్రమం చూడాలని మా బృందాన్ని అక్కడికి తీసుకువెళ్ళి చౌరీ చౌరా సంఘటనలో జరిగిన హింసకు చలించిన గాంధీ ఉద్యమాన్ని మధ్యలో ఆపేశారు. అంతకు మించి 1924లో సత్యాగ్రహులు శిక్షణా కార్యక్రమాల కోసం రాజమండ్రి దగ్గర ఈ ఆశ్రమం ప్రారంభించి, ఇలాంటి ఆశ్రమం మన దేశంలో ఇదే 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 మొదటి. కారులో వైఎస్ నరసింహారావు ఆనందంగా శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారి గురించి వారితో తనకున్న పరిచయాన్ని వివరిస్తూ, నేటికి శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి ఆలోచనలు ధోరణి మనకు అవసరమని నేనన్న సంభాషణ. రెలవెన్స్ అనే మాటకు సాహిత్య విమర్శకులు కొంతకాలంగా ప్రాసంగిత అనే సమానార్థకాన్ని వాడుతున్నారు. నాకెందుకో ఆ మాట నేటికి పట్టుబళ్ళ బాల అది నాకు ఎందుకో అది కృతకంగా ఉన్నట్లని. నేటికి శ్రీపాద అనే మాట శ్రీ నరసింహారావుకి బాగా నచ్చి ఆ రోజు చేసిన రికార్డింగుల్లో సన్నిధానం నరసింహశర్మ ప్రబుద్ధాంధ్రపత్రిక సంగతులు చెప్పిన జ్ఞాపకం. అలా విజయవంతంగా విశాఖపట్నం వెనక వెనుతిరిగి వెళ్ళారు. ప్రకాశం పంతులు వైఎస్ నరసింహారావు తాతగారు సహాధ్యాయులు. ప్రకాశం అంటే నరసింహారికి చాలా అభిమానం. ఆంధ్రకేసరి పేరు మీద రాజమండ్రిలో నరసింహారావు ట్రస్ట్ ద్వారా కళాశాలను స్థాపించారు. ప్రకాశం జయంతికి వారు ఏదో ఒక ఊరు వెళ్ళి వారి విగ్రహానికి పూలమాల వేసి, అలా ఒకసారి విశాఖలో ప్రకాశం గారి విగ్రహం ఎక్కడ ఉందో కనుక్కోమని 2007లో ఫోన్లో కోరారు. ఆర్టీసీ బస్టాండ్ దగ్గర ఉన్న విగ్రహానికి దండేసి నన్ను కలిసి వెళ్ళారు. అలాగే నేను హైదరాబాదులో పనిచేస్తున్నాను. అసెంబ్లీ దగ్గర ఉన్న ప్రకాశం విగ్రహానికి దండ వేసి ఎదురుగా ఉన్న మా ఆఫీసుకొచ్చి కాసేపు నాతో కబుర్లు చెప్పి కాఫీ తాగి. అది నరసింహారావు ధోరణి. గాంధీజీని చూసినవారు, నెహ్రూ ప్రశంసలు పొందినవారు, సర్వేపల్లితో సంభాషించినవారు వైఎస్ నరసింహారావు. వీరేశలింగం నివసించిన ఇల్లు టౌన్ హాల్ రక్షణ కార్యక్రమం, గౌతమి గ్రంథాలయం, రాళ్ల బండి మ్యూజియం, దామెర్ల ఆర్ట్ గ్యాలరీ తెలుగు విశ్వవిద్యాలయంలోకి పోకుండా ఆపడం, రాజమండ్రి బస్టాండ్ దగ్గర మహిళా స్వాతంత్ర యోధుల విగ్రహాల పార్కు నెలకొల్పడం, అలా చాలా చేశారు వైఎస్ నరసింహారావు. 1936 అక్టోబర్ 18న జన్మించిన వీరు. రాజమహేంద్రి అదే అసలు పేరు. అలాగే పిలవమని అందరికీ చెప్పేవారు. నగరపు సాంస్కృతిక చిహ్నాలకు కొన్నైనా కాపాడాలని పోరాడినవారు. కొన్ని ఆలోచనలు వదలకుండా తొలుస్తూనే ఉంటారు.